నమస్కారాలు. అందరికీ ముందుగా ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సుహాన. నేను ఇప్పుడు భువన విజయ సభకు వివరణ ఇవ్వబోతున్నాను. తెలుగుదేలయన్న దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు భాషపై మక్కువ చూపారు రాయలవారు. ఆయనని అనుసరిస్తూ అలరించారు రాయలవారి అష్టదిగ్గజాలు. అల్లసాని పెద్దన్న, నంది తిమ్మన్న, మాదయ్య గారి మల్లన్న, దూర్జటి, అయ్యాలరాజు రామభద్రుడు, పింగళి సూరన్న, రామరాజ భూషణుడు, తెనాలి రామ. తెలుగు భాషకే సొంతమైన సమస్యాపూర్ణలతో, దత్తపదులతో తెలుగు భాష విలక్షణతను నలుదిక్కులా వ్యాపింపజేశారు. భువన విజయం అందించిన వెలగట్టలేని తరతరాల సాహితీ నిధిని నేటికి ఎంతో అపురూపంగా చూసుకునే ఘనత మన తెలుగు భాషకే దక్కుతుంది. మన ఈ తేట తేనెల పలుకులు ముందు తరాల వారు కూడా ఆస్వాదించాలని ఆశిద్దాం, మనస్ఫూర్తిగా ఆకాంక్షిద్దాం. ఇది పండితులున్న భువన విజయ సభ. ఇది స్వర్గంలోని పండిత సభకు సమానమైనది. ఇక్కడి కవులు సంగీత సాహిత్యాలని పాలధారలా కురిపిస్తారు, అందుకోండి. ధన్యవాదాలు.
చేస్తున్నారహో. ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదుల సైతం కొన్ని రసవత్తరమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవత్తరంగా పూరించి నేటి భువన విజయం సభను రంజింపజేయండి. ఇక ఆంధ్ర భాషామాతని స్తుతిస్తూ సమస్యలను దత్తపదులను పూరించి ఆశు కవితా వినోదం సాగిద్దాం. ఆశీనులు కండి.
చిత్తం రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన కవి, మందార మకరందాలు జాలువారే తెలుగును ఇష్టపడిన వారు దురే తెలుగుదేలనందువారు. తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఖేను తెలుగు గొల్ల పుండ తెలుగ కండ, ఎల్ల నృపుల గొలువ నిరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కౌలార, మేము తరువాత పద్యమును పూరిస్తాం. ముందు మీరంతా పద్య పూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, మీ పద్య పూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రనుజాగ్రజులుగా, దీన్ని పూరించండి.
ఆహాహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడన్నలయ్యారు ప్రభు. నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మొనసి లక్ష్మణుండాశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ నగ్రజానుజులైనను జాగ్రజులుగా. కానీ లోక వ్యవహారంలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని ఉంటుంది.
కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్. దీనిని పూరి దీన్ని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా, ఆలకించండి. కరులు చిలుకలెద్దులు చక్కెరతో నలరించు యార్చ కడంబెట్టుడచో గరిమరచే వర్తకుండ ఆఖరినెత్తుకపోయి ఎలుక కలుగును దినయన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగుని ఎత్తుకొని పోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టునా? హ ఏనుగులు, చిలకలు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి వాటిని పగలంతా అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలు ఎత్తిపెట్టి ఒక ఏనుగు బొమ్మను మార్చాడు. దానిని ఎలుక రంధ్రంలోకి ఈడ్చుకుపోయిందనా మీ భావం వీనుల విందుగా.
బహు బాగు.
కృతజ్ఞతలు మహారాజా.
దూర్జటి, నీ పద్యపూర్ణకు సమస్య ఇదిగో. నానా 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 అనే సమస్యను మీరు పూరించండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా చక్కని పూర్ణ భావిస్తాను. నేను నేను నిన్ను నిన్ను నేను నిన్నును నిన్ను నిన్నుగని లయతాళ సంగతుల గాన కళా పరిపూర్ణ మానసమ్మున పలుకుని రాగములు మోదము నల్లుచు పలుకునిట్టులన్ నన నన నాన నాన నన నాన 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 నా.
భల శ్రీకాళహస్తీశ్వరుని వరప్రసాదం కవిత్వంగా పొందిన దూర్జటి భువన విజయం చూసిన మన జానపదులు మన కవుల సాహిత్యాన్ని, మన సభ గొప్పతనాన్ని విడో పని చేసుకుంటూ కూడా లయ తాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టితే తెలుగుతో పాటు పద్యాలు పాడుకునే వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సత్తు జానపదం సత్యం చెప్పారు మల్లన గారు. రామకృష్ణ, తదుపరి మీదే వంతు. మీ పదగుహ్నాన్ని మేమెరుగుదుము. మేక మరియు తోక ఈ రెండు దత్తపదాలతో ఒక సీసపద్యం చెప్పండి.
మమ్మేలను దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోక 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 మేక.
మీరు సామాన్యులు కాదు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి మేతకై మేకలు అడవికి తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? ఆ మేకకు తోక వెనుక భాగాన ఉంటుంది. ఆ మేక వెనక మరో తో మరో మేక ఉంది. ఇలా మేకల మంద పోతున్న తీరును మేక తోక మేక తోక అన్న దత్తపదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
రామభద్ర, గోలుకొండ, మూలముండ, పూలదండ, కొత్తకొండ అనే పదాలను ఆధారం చేసుకొని భారతార్థంలో ఒక పద్యం చెప్పండి.
చిత్తం ప్రభు, రామభద్రుడైన నాకు భారతార్థం పూరణ ఇచ్చారు, పూరణ చేసేదను. ఓయి.
కొడుకు దుర్యోధనుడిది కొత్త గోల కలిగిన మనసు. ఆకారంలో కొండలాగా ఉంటాడు. బుద్ధి బలం లేనివాడు. నా మాట వినుము. యుద్ధం వస్తే సర్వనాశనం. సమరంలో ధర్మానికి బద్దులైన పాండవులే గెలుస్తారు. నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్త కుండను రేకు వత్తకుండా అన్నారు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తరువాత పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆసువుగా ఒక పద్యం చెప్పాలని వేరొకరు పంపారు. ప్రారంభించండి.
శ్రీహరి భక్తని కాయ శ్రీకృష్ణదేవరాయ కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జడనిధి మడియించే సోమకున్ గూర్మమై కవ్వపు గొండ మోసన్ గిటి అయి హిరణ్యాక్షు గీటడంగించెను హరి అయి వధించే ప్రహ్లాద జనకు వటుడై బలిధనుజు వంచించి కుదించే భార్గవుడై క్షత్రపంక్తి జెండే దశరథ రాముడై దశకంఠుందగటార్చె శౌరి అయి దుష్టుల సంహారించె బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి రుద్రుచే వారి భర్తను దృంగజేసన్ గల్కి అయి మ్లేచ్ఛ సంతతి బిట్టు మార్చు హరిదశవతార చరిత్రమగును తమ్ము.
శ్రీరాముడే రావణుని వధించాడు. శ్రీకృష్ణుడే దుష్టుని అంతం చేశాడు. బుద్ధుడే త్రిపురశీల బుద్ధిని మార్చి శివుని చేత త్రిపురాసురుని చంపించాడు. కల్కిగా నీతి వీణను కూల్చాడు. దశావతార కార్యకారణాలను మనోహరమైన సీసంతో సభాసదులను అలరింపజేశాడు.
భలా సూరన గారు, భలా.
మీ అభినందన స్పందనకు వందనం.
ప్రభు, వచ్చే దారిలో ఒక జానపదులు ఒక సమస్యనిచ్చారు. మీరు అనుమతిస్తే మీకు అందిస్తాను.
తప్పకుండా, సభారంభంలో మీకు మాటిచ్చాను కదా, కానివ్వండి, సమస్యను అందివ్వండి.
ప్రభు, అందుకోండి. అందరూ నందరే మరియు నందరూ నందరే ఎందరందరే, దీనిని పూరించండి.
అది సంగతి ప్రభువుల వారికి ఇవ్వదగిన సమస్య.
అష్టదిగ్గజ కవులారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాపింపజేయాలన్న మీ కుతూహలానికి సంతోషం. ఆలకించండి. కొందరు పాండితీధనులు, కొందరు నాగరికుల్ వదావదుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులౌ, కొందరు నాయకుల్ మరియు కొందరు గాయకులందరందరే, అందరూ నందరే మరియు నందరు నందరే అందరందరే. కవి పండితులారా, మీ సమస్య పూర్ణ పద్యగానంతో మా మనసెంతో మురిసింది. సభికులకు నా కృతజ్ఞతాంజలులు. స్వస్తి.
అన్నింటినీ కూడా చక్కగా పిల్లల చేత ప్రాక్టీస్ చేసి వాళ్ళ చేత అద్భుతంగా చేయించిన టీచర్స్కి ఒక త్రీ డేస్ బ్యాక్ ఇది అనుకున్నాము. ఈ త్రీ డేస్లో అన్ని విషయాల్లో కూడా ప్రతి దాంట్లోనూ కూడా పర్ఫెక్ట్గా వాళ్ళకి ఇచ్చిన డ్యూటీని చక్కగా చేసిన టీచర్స్ అందరికీ కూడా మా అందరి తరపున, యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you teachers.